రహమతుల్లాహి వబరకాతహు. ఈరోజు మన యూసుఫ్ షా ఖాదరి రహమతుల్లాహి దర్గా నుంచి మన పార్టీ ప్రచారం కోసము ఎన్నికల ప్రచారంలో అనుగుణంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఎప్పుడు కూడా మనము మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి గుర్తు చేసుకొని పార్టీకి అందరూ అండగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే రాయచోట్లో ఎప్పుడు కూడా ఒక కుల మతాల అతీతంగా అందరూ కూడా మంచిగా మెలిగిన మన నియోజకవర్గము, అది గుర్తు చేసుకొని అందరూ కూడా పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి ఎప్పుడు అండగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా మైనార్టీలు గుర్తించాల్సిన ఒక విషయము, మనస్పర్ధలు పక్కన పెట్టి మీరు పార్టీ కోసం పనిచేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, రాబోయే మన పార్టీ వచ్చిన తర్వాత కూడా అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటూ, నిజంగా ఈ దర్గాలో గౌరవ మన జగనన్న గారు కూడా వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో మైనార్టీలకు మంచి పెద్దపీట వేస్తామని ఎప్పుడు చెప్పేవారు. సామాజిక న్యాయము, తర్వాత డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం కంటిన్యూ కావాలంటే మన పార్టీకి ఓటు వేసి అందరూ కూడా వేయించి మన శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, మిథున్ రెడ్డి గారికి కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.